JP9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ కార్పొరేషన్లోని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పారామెడికల్ ల్యాబ్ టెక్నీషియన్స్ అసోసియేషన్ అధ్యక్షులు వీరయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఫిర్జాదిగూడ కాంగ్రెస్ అధ్యక్షులు తుంగతుర్తి రవి, టీపీసీసీ మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు చింతల నిర్మలారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మార్చి 8న జరుపుకుంటున్న మహిళా దినోత్సవం మన దేశంలోనూ ప్రపంచవ్యాప్తంగా మహిళలు చేసిన పోరాటాలను గుర్తించి మనం ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దాదాపు ప్రతి రంగంలో మహిళలు విజయం సాధిస్తున్నారు. విద్య, రాజకీయాలు, వ్యాపారం, కళలు ఇలా అనేక అంశాలలో మహిళలు తమ ప్రతిభను చాటుతున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం మనకి ఒక గుర్తింపుగా మారాలి. సమానత్వం మరియు ప్రగతికి ప్రతి ఒక్కరూ తమ పాత్రను పోషించాలి. ప్రపంచం మొత్తం కూడా సురక్షితంగా ఉండేందుకు మహిళకు రక్షణ అందించాలి. సామాజిక, ఆర్థిక, కళారంగాల్లో మహిళలు చేసిన కృషి మహోన్నతమైనది. ప్రతి ఒక్కరూ మహిళల సాధికారత కోసం తమకు తోచిన విధంగా కృషి చేస్తారని ఆశిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో ల్యాబ్ టెక్నీషియన్స్, డాక్టర్లు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆరంభంలో మేడం చెప్పారు, అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి, ఇబ్బందులు పెడుతూనే ఉన్నారు, జరిగే ప్లేస్లో అన్ని జరగవలసినవి జరిగిపోతూనే ఉన్నాయి. కానీ దాన్ని
ఫోటో తీసుకున్నాను.
ఫోటో కాదు, మాకు విజువల్గా కనపడండి, మీడియా కనపడాలి.
మరి అలాగే మరి సంగీత మేడం, మరి అలాగే మన మేడం అరుణ మేడం గారు కూడా ముందుకు రావాలి. ముందుకు వచ్చినట్లయితే డాక్టర్ సరళ మేడం కూడా జానకి ముందుకు వస్తారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి మన వీరన్న గారి ఆధ్వర్యంలో, అలాగే తారా మెడికల్ క్యాంపు ల్యాబ్ అసోసియేషన్ వాళ్ళందరి తరఫున ఈ మహిళా దినోత్సవం చేయడం చాలా సంతోషకరం. ఈ మహిళలని ఇలా మనం ప్రోత్సహించుకుంటూ పోతే మన తల్లి అయినా, మన చెల్లి అయినా, మన ఇంట్లో వాళ్ళైనా కానీ మన వంతు మహిళలకు ప్రోత్సాహం కలిగిస్తే సమాజంలో ఇంకా మార్పులు జరుగుతాయి. ఇంకా మార్పులు కూడా కొన్ని విధాలలో మహిళలకు కొంచెం వెనుక వెనకపోతా ఉన్నారు. వాళ్ళు ధైర్యంగా వాళ్ళకి కావాల్సిన వాటాలు కానివ్వండి, దేంట్లోనైనా కానీ మేము సగభాగం ఉన్నాం అనేసి ఇంకా ముందుకు రావాలి. ఈరోజు సొసైటీలో పిల్లలు మంచిగా కావాలంటే కూడా మన తల్లిదండ్రులతోటి అవుతుంది. మహిళలు తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది. మహిళలు ఉండడం వల్లనే మన ప్రపంచం కూడా ఇంత ఒక చరిత్రాత్మకమైన దేశంగా మన దేశం కూడా నిలబడ్డది. అందరి ప్రోత్సాహంతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న మన వీరన్న గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
దినోత్సవం సందర్భంగా మనకి ఈ రా మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్స్ అసోసియేషన్ వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. వీళ్ళు ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టడం మన మహిళలకి మంచి ప్రోత్సాహాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే మహిళలందరూ కూడా చాలా అవగాహన కల్పించారు మా మహిళలకి. ఇంకా కూడా మనము అవగాహన తెచ్చుకొని ప్రతి ఒక్క మహిళ కూడా ముందుకు రావాలని కోరుకుంటూ, అలాగే మనకి మన ఇందిరమ్మ గారు మనకి ఇంతకు ముందే ఇది ఎప్పటి నుంచో వచ్చిన అసలు మహిళా దినోత్సవం కాదు, ఇది శ్రామిక దినోత్సవం అని అనేవాళ్ళు. కానీ అది ఇప్పుడు పేరు మార్చి మహిళా దినోత్సవంగా అయింది. సో మనము మహిళలు ఎంతో శ్రమిస్తారు. ఆ శ్రమని గుర్తించి ఇప్పటి వరకు కూడా మన సోనియమ్మ గాంధీ గారు కూడా మనకి మంచి ప్రోత్సాహాన్ని కల్పిస్తున్నారు. అట్లాగే కూడా ఇంకా ముందుకు మహిళలను తీసుకురావాలని కోరుకుంటూ ఈ మహిళా దినోత్సవానికి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పారామెడికల్ ల్యాబ్ టెక్నీషియన్స్ యొక్క అసోసియేషన్కు ఇక్కడ ఉన్నటువంటి మా తెలంగాణ కాంగ్రెస్ అన్న పీర్జాదిగూడ ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా నాయకురాళ్ళకి, ఇక్కడ టెక్నీషియన్స్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇవాళ ముఖ్యంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఇంత చక్కగా ఇవి ల్యాబ్ వాళ్ళు కండక్ట్ చేసి, వీరన్న సార్ వాళ్ళు కండక్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మహిళలందరినీ కూడా ఒకే స్టేజ్ పైకి తీసుకొచ్చి ఇవాళ ఇంత చక్కటి ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి నిజంగా కూడా ఇవాళ వాళ్ళు మంచి దాన్ని చాటుకున్నట్టుగా అనిపిస్తా ఉంది. అదేవిధంగా మహిళలని ఎంత ప్రోత్సహిస్తే మునుముందు అన్ని రంగాలలో కూడా వాళ్ళు కూడా భాగస్వాములు అవుతారని, ఇంకోటి ఏంటంటే మహిళలు అనుకుంటే సాధించందంటూ ఏదీ లేదు. మహిళ అనేది ఒక శక్తి, మహిళా శక్తి అనేది తలుచుకుంటే ఏదైనా కూడా చేయొచ్చు. నిజంగా కూడా ఇంతకు ముందు నేను మాట్లాడినట్టుగా అన్ని రంగాలలో మహిళలు ప్రతి రంగంలో రాణిస్తున్నారు. ఇంకా ఎడ్యుకేషన్ వైజ్ కూడా మహిళలందరూ ముందుకు వెళ్ళి అందరూ కూడా మంచి ఎడ్యుకేటెడ్స్ అయ్యి అన్ని విధాలుగా ఫ్యామిలీని కానీ, చేసేటటువంటి వృత్తిని కానీ, భారతదేశాన్ని కానీ అదేవిధంగా పురుషులను కానీ అన్ని విధాలుగా అందరికీ తోడు ఉంటూ అండగా ఉంటూ మగవాళ్ళ సహకారం కూడా సహాయ సహకారాలు చాలా అవసరము మాకు మహిళలకు. అదేవిధంగా మహిళలని ముందు నడిపించాలంటే పురుషులు కూడా అవసరమే. మునుముందు మాకు కూడా అన్ని రంగాలలో అన్ని విధాలుగా అవకాశాలు కల్పిస్తూ మమ్మల్ని కూడా ముందుకు నడిపిస్తారని నేను ఈ పురుషులందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. అంతర్జాతీయ మహిళా దినోత్సవం యొక్క శుభాకాంక్షలు.
నా పేరు Veeraiah, Telangana paramedical lab technician association రాష్ట్ర అధ్యక్షులను. సో మీ అందరికీ ప్రత్యేకంగా తెలిసిందంటే ఈరోజు ప్రపంచ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు మరి ప్రతి ఒక్క మహిళా మనందరికీ తెలియజేస్తున్నాను. మరి పారామెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా మరి మేము ఈ కార్యక్రమానికి పూనుకోవడం చాలా ప్రత్యేకమైన కారణం ఉన్నదని గుర్తు చేస్తున్నాను. సృష్టికి మూలం అమ్మ, ఆ అమ్మ స్త్రీ, స్త్రీ లేనిది సమాజం లేదు. కాబట్టి ఈ సమాజంలో మేము ఉన్నామంటే కారణము స్త్రీలే. స్త్రీలే కాదు, ప్రతిదీ కూడా స్త్రీ మూలానే నడుస్తున్నది. కాబట్టి మనం స్త్రీలను సంవత్సరానికి ఒకసారి మనము సన్మానించుకోవడం మన బాధ్యత. కాబట్టి మేము అసోసియేషన్ తరఫున రాష్ట్ర కమిటీ మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మరి రవి, స్టేట్ కోఆర్డినేటర్ కరుణాకరు, మరి ఉపాధ్యక్షులు వీరబాబు, ఇంకా మేము అనేక మంది మేడ్చల్ జిల్లా కమిటీ వాళ్ళతో నిర్ణయం తీసుకొని ఈ మహిళా దినోత్సవం రోజు మన పారామెడికల్లో ఉన్న స్త్రీలని మనం గుర్తించి వాళ్ళను సన్మానించి వాళ్ళకు ఒక బహుమతిని ప్రజెంటేషన్ చేసి వాళ్ళని కూడా మనతో పాటు అన్ని రంగాలలో మెడికల్ ఫీల్డ్లో చైతన్యవంతులను చేసి సమాజంలో వాళ్ళని కూడా ఒక నాయకులుగా తీర్చిదిద్ది సో ఒక గొప్ప స్ఫూర్తి ప్రదాతలుగా నిలబెట్టాలని మేము మా రాష్ట్ర నాయకత్వం నిర్ణయం తీసుకొని మరి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా యొక్క మహిళా మనులకు, ల్యాబ్ టెక్నీషియన్స్కి నేను గుర్తు చేసేది ఏంటంటే, మరి అనేక రంగాలలో, ల్యాబ్లలో, ఎక్స్రే రూమ్లలో, స్కానింగ్ సెంటర్లలో, హాస్పిటల్ చేస్తున్న ప్రతి ఒక్క స్త్రీలు కూడా మీరు వివక్షతకు గురవుతున్నారు ఏదో ఒక సందర్భంలో అని మాకు తెలిసింది. ఇప్పటికీ కూడా మీరు మౌనంగా ఉండడం కరెక్ట్ కాదు. మీ సమస్యలు ఏమన్నా ఉంటే ఒక రాష్ట్ర నాయకత్వము పారామెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ మీ పక్షాన నిలబడి ఏ విషయంలో పోరాడతాను రాష్ట్ర అధ్యక్షుడిగా మరి రాష్ట్ర కమిటీ వారి ముందు నేను గుర్తు చేస్తున్నాను. మీ సమస్యలు ఉంటే మా రాష్ట్ర కమిటీకి తెలియజేయండి. ప్రతి ఒక్కరూ ఏ విషయంతో కూడా మీరు ఇబ్బంది పడవద్దు, ధైర్యంగా మీరు ముందుకు రావాలి. మీరు ముందుకు వస్తేనే మన ల్యాబ్ టెక్నీషియన్ల సమస్యలు అవుతుంది, ఇంకా అభివృద్ధి అవుతుంది, ముందుకు వస్తుంది. మరి పురుషులమైన మేము అనేక రకాలుగా శ్రమిస్తూ మేము ముందుకు వెళ్తున్నాము. మరి మాతో పాటు మీరు ఏ విధంగా అయితే కుటుంబంలో సహకారిగా చేస్తూ మరి అన్ని విషయాల్లో ముందు చేస్తారో, మరి అలాగే మన అసోసియేషన్ కూడా మన సంఘము మన తల్లిలాగా భావించి మరి స్త్రీలందరూ కూడా ముందుకు వచ్చి మరి అసోసియేషన్కి మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ, మరి ఇక్కడికి వచ్చిన మరి మేడం వాళ్ళు నిర్మలా రెడ్డి మేడం గారికి, మరి దుర్గా మేడం గారికి, మన రవాణా గారికి, నరుణ మేడం, డాక్టర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.